నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి ఆలయం నందు శ్రీ లలిత శివకుమార్ స్వామి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ కాత్యాయని మాత వ్రతం శీఘ్ర వివాహానికి కుజ దోష రాహుకేతు దోష నివారణకు ఫాల్గుణ మాసం శుద్ధ దశమి 9-3-2025 ఆదివారం ఉదయం 9 గంటలకు శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానం నందు శ్రీపీఠం గురువులు శ్రీ విద్యా ఉపాసకులు నిత్య అగ్నిహోత్రులు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రధాన అర్చకులు శ్రీ లలితా శివకుమార స్వామి వారిచే శ్రీ కాత్యాయని మాత వ్రతం జరుగును. పెళ్లి కాని వాళ్ళ స్త్రీలు పురుషులు పాల్గొనవచ్చును. ఈ కార్యక్రమానికి వచ్చువారు ఎర్రని వస్త్రాలు కట్టుకుని రావలెను. ఈ పూజకు అగు ఖర్చు శివయ్య స్వామికి ఇచ్చి టోకెన్ పొందవలెను. 2 బయోడేటాలు ఇవ్వవలెను. పూజకు తలస్నానం చేసి రావలెను. పూజ అనంతరం అన్న వితరణ జరుగును. కుజనాగ దోషాలు, రాహువు కేతువు దోషం ఉన్నవారు పూజలో పాల్గొనవచ్చును. రెండవ వివాహం కావాల్సిన వారు కూడా పాల్గొనవచ్చును. పంచపాత్ర పల్లెం పండ్లు తెచ్చుకోవలెను. ఈ కార్యక్రమం శ్రీపీఠం మరియు దేవస్థాన కమిటీ సహాయ సహకారాలతో జరుగును.
దశమి ఆదివారం ఉదయం 9 గంటలకి కాత్యాయని దేవి వ్రతం. ఈ కాత్యాయని మాత అంటే వివాహం కాని వాళ్ళకి శీఘ్రంగా వివాహం కావటానికి కుజనాగ దోషాలున్నా, రాహుకేతు దోషాలున్నా ఈ యొక్క వ్రతాన్ని చేసిన యెడల ఎవరికైనా కూడా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఈ వ్రతంలో కూర్చొని చేసిన యెడల వాళ్ళకి ఒక 3 నెలల్లో వివాహం సిద్ధింపజేస్తుంది. ఎందుకంటే పెళ్ళి కాని వాళ్ళు కానీ, వివాహం సగంలో వచ్చి ఆగిపోయిన వాళ్ళు కానీ, తరచూ వివాహం చూస్తూ వివాహాన్ని చూస్తూ ఏ సంబంధం కుదరకుండా ఉన్న వాళ్ళు కానీ, రెండో వివాహం కోరుకున్న వాళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, ఎవరైనా కాత్యాయని మాత అంటే శివుడు పార్వతీదేవి కోసం, శివుడు కోసం పార్వతీదేవి ఈ కాత్యాయని వ్రతం ఆచరించింది. వ్రతం ఆచరించి ఈ యొక్క ఒక తక్కువ కాలంలోనే శివుణ్ణి పొందింది సతీదేవి. ఇదే విధంగానే ఈ కాత్యాయని వ్రతం కూడా మన మానవుల కలియుగంలో కూడా ఉంది. ఈ కలియుగంలో కూడా భూమండలంలో కూడా దీన్ని అరుదుగా చేస్తుంటారు. ఇలాంటిది వాసవి కన్యకా పరమేశ్వర గుడిలో ఎక్కువ సామూహికంగా ఎంతోమంది పెళ్లి కాకుండా అవస్థపడుతూ వాళ్ళకి ఎక్కడికి పోవాలో తెలియక, ఈ దోషాల పరిహారాలు తెలియక వీటి ఒక్క ఆలోచిస్తూ ఈ కాత్యాయని వ్రతం ఇబ్బంది పడే వాళ్ళ కోసం దేవస్థానం వాళ్ళ మీద శివయ్య స్వామి, కన్యకాపరమేశ్వర శివయ్య స్వామి ఈ కాత్యాయని వ్రతం ప్రారంభించాము. రేపు 9వ తారీఖున జరుగుతుంది. దీనికి 1116 కట్టుకుంటాం. పూజా సామాగ్రికి మటుకు ఎవరైనా భక్తులు వచ్చి కూర్చొని ఆడవాళ్ళు కానీ కూర్చొని చేసుకోవచ్చు, ఆడవాళ్ళు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కూర్చొని చేసుకోవచ్చు. దీనికి 2 బయోడేటాలు తీసుకుంటాము. ఇంకోటి ఏంటంటే ఎర్ర వస్త్రాలు కట్టుకోవాలి పూజకి, ఎర్ర వస్త్రాలు కట్టుకోవాలా. ఇంకోటి ఎర్ర పూలు తెచ్చుకోవాలా. తెచ్చుకుంటే పూజా సామాగ్రి అన్ని సామాగ్రిలు మేమే సమకూరుస్తాం. సమకూర్చి వాళ్ళ చేత పూజ చేయించి లాస్ట్లో అన్న వితరణ చేస్తాం. అన్న వితరణ భోజనాలు పెట్టించి అన్న వితరణ చేస్తాము. ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఏ కులస్తులైనా సరే ఎవరైనా కూర్చోవచ్చు దీనికి. ఎవరైనా దానికి ఏది ఎవరైనా సమస్య, వివాహ సమస్య వ్యవస్థ చాలామందికి ఉంటుంది. చాలామందికి వివాహం కాలేదు కాలేదని బాధపడుతూనే ఉంటారు ఇంట్లో. కానీ పరిహారం తెలియక చాలామంది ఉంటారు. ఆ పరిహారం కోసమే కాత్యాయని వ్రతం. ఈ కాత్యాయని వ్రతం ఇదే ఫస్ట్ టైం చేయడము, సామూహికంగా చేయడమును చాలా అద్భుతంగా సక్సెస్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కాత్యాయని వ్రతంలో పాల్గొనవలసిన అమ్మాయిల అబ్బాయిలు పాల్గొని ఈ యొక్క అమ్మవారి కృపాకటాక్షాలు పొంది, కాత్యాయని మాత వద్ద కొంత కృపాకటాక్షాలు పొంది తర్వాత వాళ్ళ యొక్క వివాహానికి అనుకూలం చేసేస్తుంది మహాతల్లి. అందువల్ల ప్రతి ఒక్కరు కూర్చొని వివాహానికి సంసిద్ధులు కావాల్సిన కోరుచున్నాం.
నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునకు గౌరవ అధ్యక్షుడిని. ఈ నెల 9వ తారీఖున ఆదివారం రోజు కాత్యాయని మాత వ్రతము శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శివస్వామి ఆధ్వర్యంలో మా కమిటీ వారి సహకారంతో ఏర్పాటు చేస్తున్నాము. ఈ వివాహం కాని వాళ్ళు ఏ కులస్తులైనా పర్వాలేదు, విడాకులు తీసుకున్న వారు కానీ, పెళ్ళిళ్ళు లేట్ అవుతున్న వారు కానీ ఎవరైనా కూడా ఈ పూజలో కూర్చుంటే త్వరగా వారికి వివాహం కలిగి ఈ కుజదోషము, రాహుకాల దోషాలు, అనేక రకాల దోషాలతో చాలామంది ఇది ఎలా చేయాలా ఏం చేయాలా అని బాధపడుతూ ఉంటారు. విడివిగా చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. అందుకని ఈరోజు ఒక సామూహికంగా మా శివయ్య స్వామి తలపెట్టి ఈ గుడిలో అనేక కార్యక్రమాలు వారి చేతుల మీదుగా చేసి ఉన్నారు. అందరికీ ఒక నమ్మకము వారి మీద. అలాగే మన గుడిలో అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నాము. ఈ కార్యక్రమం కూడా ఒక మాత్ర కార్యక్రమము. ప్రతి ఒక్కరూ వివాహం కాని వారు, విడాకులు తీసుకున్న వారు, లేట్ అవుతున్న వారు ఎవరైనా కూడా ఈ పూజలో కూర్చొని వారికి తొందరగా ఫలితాలు పొందే విధంగా చూసుకోవాలని కోరుతున్నాము. ఈ వివాహానికి 1016 రూపాయలు వారికి పూజా సామాగ్రి కోసము అవన్నీ దేవస్థానం వారే ఏర్పాటు చేస్తారు.
పూజా సామగ్రి.
వాళ్ళు ఎర్ర వస్త్రాలు కట్టుకొని కూర్చోవాలా, అది ఒక్కటే మీరు చేసుకోవాల్సినది. ఈ ఎర్ర పూలు కూడా తెచ్చుకోవాలన్నారు. ఆ ఎర్ర పూలు కూడా మేమే ఏర్పాటు చేస్తాము. దానికోసంగా మీరేమీ బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేవస్థానం వారిని వివరాల కోసము సంప్రదిస్తే మీకు వివరాలు తెలియజేస్తాము. జై వాసు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.